నమస్తే. ఎంపీ ఎలక్షన్స్ వేళ తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ సమీకరణలు అయితే మారుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కేకే అలాగే కేకేకి సంబంధించినటువంటి కుటుంబం చీలిపోయింది అనేటువంటి వ్యాఖ్యలు కేకే చేసినటువంటి తరుణంలో మనతో పాటుగా విప్లవ్ ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ నేత. సార్ నమస్తే. మీ మీ ఫాదర్ కొన్ని హార్ట్ కామెంట్ చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. బీఆర్ఎస్ పార్టీ నా కుటుంబాన్ని చీల్చింది అనేటువంటి కామెంట్ చేస్తున్నారు, నిజంగానే అట్లా ఉందా?
అది చాలా రాంగ్. ఒకళ్ళు నిజంగా ఒకళ్ళు అట్లుంటే ఇవాళ కాంగ్రెస్ షర్మిల వైఎస్ఆర్ పార్టీని చీట్ చేసింది. ఇవాళ షర్మిల వెళ్ళి స్టేజ్ పైన నుంచి అన్నని నువ్వు మర్డర్ చేసావు అయ్యానంటే ఇవన్నీ పాలిటిక్స్ అన్నాక నేనే లాస్ట్ టైం ఇంటర్వ్యూ చెప్పినాను, మా డాడీ ఒక ఏజ్ పెంచి మమ్మల్ని ఒక ఏజ్ తెచ్చినాక ఎవరి వాళ్ళ ఇండివిజువల్, మనం ఒక ఏజ్కి వచ్చినాము మంచిగా పెంచిండ్రు, ఎవరికి ఇండివిజువాలిటీ వాళ్ళకి ఉంటుంది, మనము ఎవరికి ఏది నచ్చితే అదే చేయాలని పెంచిండ్రు. మేము అట్లా పెరిగినాం. నా ఐడియాలజీస్ ఈ పార్టీకి ఉన్నాయి, వాళ్ళ ఐడియాలజీస్ వేరే పార్టీకి ఉన్నాయి. సో అకార్డింగ్ టు మీ నా ఐడియాలజీస్ ఈ పార్టీకి ఉన్నాయి, so my loyalties are with this party. అంతేగాని ఈ పార్టీ చీల్చింది అనేది మాత్రం చాలా తప్పు. పార్టీ ఎట్లా చీల్స్తుంది, అది మన ఇండివిజువల్ పైన ఉంటుంది. పార్టీ ఇవాళ బీఆర్ఎస్ నుంచి వాళ్ళు బయటకు వెళ్ళారు, కాంగ్రెస్ తీసుకెళ్ళిందా లేదా బీఆర్ఎస్ తీసుకొచ్చిందా? ఇవాళ బీఆర్ఎస్ కాంగ్రెస్ బయటకు తీసుకుని వెళ్ళింది. సో పార్టీ చీల్చిందంటే ఎవరు చీల్చిందనాలా? కాంగ్రెస్ చీల్చిందనాలా? ఎందుకంటే వాళ్ళు టీఆర్ఎస్ బీఆర్ఎస్ తీసుకుని వెళ్ళారు బయటకి. సో చీల్చింది కాంగ్రెస్, ఇక్కడ బీఆర్ఎస్ కాదు. సో చాలా difference. This topic it's only wrong. ఇవాళ నేను బీఆర్ఎస్లో ఉన్నాము, అందరు ముగ్గురం బీఆర్ఎస్లో ఉండే, తీసుకెళ్ళింది ఎవరు? కాంగ్రెస్. సో చీల్చింది ఎవరు? కాంగ్రెస్.
అంటే మీరు కొన్ని మెసేజ్లు చేశారనేటువంటి విషయాన్ని కూడా చెప్తున్నారు. ఇప్పుడు మీ మధ్యలో సఖ్యత బాగానే ఉందా?
ఇప్పుడు మేము
తండ్రి కొడుకుల బంధం మంచిగానే కొనసాగు
బాగానే కానీ ఈ ఇప్పుడు మా ఇద్దరు ఒకళ్ళ అది చేయడం I think నేను ఈ ఏజ్లో డాడీకి నాకు అందరు మోస్ట్ రెస్పెక్టబుల్ మ్యాన్ కేశవరావు గారు, దాని తర్వాత కేసీఆర్ గారు. సో నాకు మా డాడీ మెసేజెస్ బయట అసలు మా ఇద్దరు పర్సనల్ మెసేజ్ బయట పెట్టడం అంత బాధ నాకు కలిగించడానికి ఏం లేదు. I don't think అసలు ఆయనకి ఏ బాధలో ఏం పెట్టిండ్రో, ఇది బయటకు ఎందుకు పెట్టిండ్రో కానీ I think first thing reason లేకుండే పార్టీ నుంచి బయటకు వెళ్ళడానికి. సో ఆయనకి రీజన్ నిజంగా రీజన్ లేదు, ఈ రీజను ఏ రీజనో చూపించాలి. కానీ రీజన్ అయితే ఇవాళ నేను చూస్తున్న పార్టీ ఎంతైతే ఆయన రెస్పెక్ట్ చేసి he really ఇవాళ కూడా ఆయన కేసీఆర్ మంచి అంటారు, ఇవాళ కూడా కేటీఆర్ మంచి అంటారు, ఇవాళ కూడా టీఆర్ఎస్ మంచి అంటారు. కానీ ఆయన కరెక్ట్ రీజన్ ఇప్పటికీ చూపించట్లేదు కదా. నేను ఎందుకు బయటకు వెళ్ళినా చెప్పే రీజన్ లేదు, చెప్పే రీజన్ లేకుండా వేరే ఏ వస్తున్నాయి కానీ ఆయనకు పట్ల రీజన్ అయితే లేదు పోవడానికి.
ఎస్
దానికోసం ఏదో ఒకటి చెప్పాల్సి వస్తుంది. Because మీరు ప్రెస్ వాళ్ళు వెళ్ళి సార్ ఎందుకు ఎందుకు అంటే ఏదో ఒకటి చెప్పాల్సి వస్తుంది. ఎవ్రీ టైం డిఫరెంట్ డిఫరెంట్ చెప్తున్నారు.
Okay, Yes, మీరు కేటీఆర్తో కొద్దిసేపటి కిందట భేటీ కూడా అయినట్టున్నారు, దాదాపు హాఫ్ అన్ అవర్ పాటుగా నిన్న ఈరోజు ఇట్లా భేటీ అవుతూ వస్తున్నారు.
So this that is only thing. నేను కేటీఆర్ నాకు భరోసా అనేది కాదండి.
ఎలాంటి భరోసా కనబడతా ఉంది?
నాకు కేటీఆర్ గారు he was always a good friend of mine. ఇది ఓన్లీ ఏంటంటే పవర్లో ఉన్నప్పుడు ఏంటంటే మినిస్టర్ ఉన్నప్పుడు మాకు ఎక్కువ ఛాన్స్ దొరకవుతుంది, ఆయన బిజీ ఉంటే నేను బిజీ ఉంటాను. నేను అంటే మేము ఫస్ట్ పార్టీ ఫామ్ అయినప్పుడు మేము we are very close as a friend కూడా, నేను ఫ్రెండ్ లాగా ఉంటాను, is a party leader కూడా ఉంటాం అందుంటాం. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ టైం దొరుకుతుంది, కలుస్తున్నాము.
ఓకే,
ముందంటే మినిస్టర్ ఉంటే మేము ఊరికే నేను డిస్టర్బ్ చేయం, నేను ఒక చైర్మన్ ఉండే, సో నేను నా దాంట్లో నేను ఆయన కిందనే చైర్మన్ ఉండే, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కిందనే చైర్మన్ ఉండే, సెవెన్ ఇయర్స్ ఉండే చైర్మన్.
ఎస్,
సో మాకు కలవడం ఉంటుండే.
అవును,
ఇట్లా బయట మీకు తెలియబోతున్నప్పుడు మా మీటింగ్స్ అవుతుండే, మాకు కలుస్తుండే, కానీ మేము ఎప్పుడూ కలుస్తుండే. నేను ఇప్పుడు ఏంటంటే మీకు ఎక్కువ కనిపి ఆయన ఫ్రీ ఉండండి, మేము కలుస్తున్నాం, ఎక్కువ కలిసే ఛాన్స్ వస్తున్నాయి. ఫ్రీ టైంలో ఉన్నాం భవన్లో. ఇప్పుడు ఎక్కువ పార్టీ ప్రెసిడెంట్ ఇప్పుడు పార్టీ వర్క్స్ పైన ఉన్నాయి కాబట్టి పార్టీ వర్క్స్ పైన కలుస్తున్నాం. అప్పుడు అడ్మినిస్ట్రేటివ్ ఉంటుండే, ఆయన బిజీ ఉంటుండే, అంతేగాని నథింగ్ పర్టికులర్ ఇట్లా ఏం పర్టికులర్ ఏం లేవుండదు.
అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే కేకే ఫ్యామిలీ ఇట్లెందుకు అయింది అనేటువంటి ఒక వాదన కూడా రాజకీయ విశ్లేషకులలో వస్తుంది. ఎందుకంటే మీ మీ వలన మీ ఫాదర్ బాధపడడం, లేకపోతే మీ ఫాదర్ వలన మీరు బాధపడడం ఇట్లాంటి జరుగుతూ వస్తున్నాయి కాబట్టి.
నాకు ఇది చాలా మీరు అనుకుంటే బాధపడడం, నాకు ఇవాళ మా డాడీ బాధపడడం కారణం నాకైతే కనిపించలేదు. నిన్న ఒక రీజన్ చెప్పారు కేటీఆర్ గారు వాక్యాల కోసం బాధ. కేటీఆర్ గారు వాక్యాలు నాకు చూస్తే మీరు కూడా చూస్తున్నారు, ఎవరు చూసినా కానీ కేటీఆర్ ఒకటే అన్నారు, పార్టీ ఏమి తక్కువ చేయలేదు అన్నారు. కానీ కేటీఆర్ గారు నోటి నుంచి ఒక్క దురశబ్దం కానీ ఏం ఒక వర్డ్ కూడా అనలేదు. కే కేటీఆర్ గారు అన్నారు ఈ ఫ్యామిలీకి మేము అంతా చేస్తాం కదా, ఏం తక్కువ చేస్తామని అడిగారు, అంతేగాని దాంట్లో ఒక్క వర్డ్ దాంట్లో సడన్లీ ఇంత ఎక్స్ప్లోడ్ అయ్యే లేకుండే ఆయన వేరే బాధలు అనుకుని ఫ్యామిలీ బాధ అనుకుని ఇవన్నీ తీసి బయట దీనికోసం చెప్పారు. కానీ కేటీఆర్ అన్న దాంట్లో నాకైతే ఏం తప్పు కనిపించలేదు. According to me, according to him also I don't think K T R గారు అన్నది ఏం అంత తప్పు అనలేదు. ఆయన అన్నారు పార్టీ మంచి చూసింది, మా అందరు కూడా పెద్ద రెస్పెక్ట్ ఇచ్చిన అన్నీ చెప్పింది, అంతే చెప్పారు. కానీ ఒక్క వర్డ్ అనలేదు కేటీఆర్ గారు. దానికోసం ఎందుకు ఇంత అది మాత్రం I don't see any reason for that అండి.
ఈ మధ్యకాలంలో ఏమైనా మాట్లాడారా ఈ పార్టీ మార్పుల తర్వాత మీ ఫాదర్తో మాట్లాడడం, కలవడం అట్లాంటివి ఏమైనా జరుగుతున్నాయా?
అట్లా అట్లా మేము పార్టీ మారడం కోసం ఏం మాట నేను ఉట్టి మెసేజ్ చేసాను. నేను అనుకున్నా ఇది నా చాయిస్, మీరు చేసిన చాయిస్ కరెక్ట్ కాదేమో అనుకుని నేను నా వ్యూస్ నేను చెప్పాను. ఆయన వ్యూస్ ఆయన అనుకురు కాదు, మాట ఆయన అనుకురు కరెక్ట్ అనుకుని ఆయన సిస్టర్ జాయిన్ అవుదామని వాళ్ళ వ్యూ ఉండే, నా వ్యూ అయితే నేను కాదు, నేనైతే జాయిన్ అవ్వడం వ్యూ కరెక్ట్ కాదు అని నేను నా వ్యూ అయితే చెప్పాను.
tolivelugu ముఖంగా ఇప్పుడు మీ ఫాదర్ కానివ్వండి, గద్వాల విజయలక్ష్మి మీ సోదరికి కానివ్వండి, ఏదైనా చెప్పాలనుకుంటే, ఎందుకంటే ఇది ఇంకా పొడిగిస్తూ వస్తున్నటువంటి సందర్భం కనబడుతూ ఉంది, ఒక్కొక్క రకమైనటువంటి వాదనలు వినబడుతూ ఉన్నాయి కదా.
నేను నేను పొడిగించే నేను నాకు నాకు ఇది ఈ ఈ ఈ వాదనలు ఇవన్నీ ఏంటంటే పాలిటిక్స్ అన్నాక మీడియానే పెంచుతుంది, మీడియానే తగ్గిస్తుంది. ఒకరోజు మీడియా చూపిస్తుంది, టూ డేస్ తర్వాత అదే న్యూస్ లాస్ట్ పేజ్లోకి వెళ్ళిపోతుంది. టెన్ డేస్ తర్వాత కేశవరావు ఎవరో విప్లవ్ కుమార్ ఎవరో మీరు కూడా గుర్తుపట్టరు, ఎవరు గుర్తుపట్టరు, అదే అయిపోతుంది. కానీ పాలిటిక్స్లో ఉండేది పర్మనెంట్ ఏం కాదు. పాలిటిక్స్లో అన్నీ ఫార్ సే జస్ట్ ఉంటాయి, మాటలు అయిపోతాయి, దాంతో అయిపోతాయి. కానీ that will not spoil any other this thing. కానీ ఇప్పుడు ఈ మధ్య మేము మాట్లాడి ఏం పర్టికులర్ ఇట్లా దీనికోసం మేము డిస్కస్ చేసుకుని ఇట్లా ఇట్లా అని వద్దు. నౌ అందరూ హీట్ ఆఫ్ the మూమెంట్లో ఉన్నారు కాబట్టి డిస్కస్ చేయడం కూడా రాంగ్. ఈ టైంలో డిస్కస్ చేయదలుచుకోలేదు అందుగురించి. Okay, thank you.
Thank you thank you. ఇది విప్లవ్ కుమార్ కేకే కుమారుడు చెప్తున్నటువంటి మాటలు. ఖచ్చితంగా మీ నేను బీఆర్ఎస్ పార్టీలోని కొనసాగుతున్నాను, వాళ్ళ యొక్క ఇంటెన్షన్ కాంగ్రెస్కు వెళ్ళాలనుకున్నారు, వెళ్ళిపోయారు. ఇక మా మమ్మల్ని చీల్చినటువంటి సందర్భం అయితే ఇక్కడ కనబడట్లేదు, ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళ మెదులుతున్నాం అనేటువంటి మాటనైతే వారు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో శ్రీనివాస్, tolivelugu, హైదరాబాద్.